హాయ్ అండి, Ayaan vlogs my YouTube channel అండి. త్రీ ఇంగ్రీడియంట్స్తో వెల్లుల్లి రసం అండి, ఐదు నిమిషాల్లో తయారైపోతుంది. బ్యాచిలర్స్ కూడా చేసుకునే విధంగా సింపుల్ రెసిపీనండి ఈ వెల్లుల్లి రసం. అసలు చిటికీలో అయిపోతుందండి. ఇలా ట్రై చేయండి. మలబద్ధకాన్ని కూడా దూరం చేస్తుంది ఈ రసం తీసుకోవటం వలన. ఈ రసం పాతకాలపు రోజుల్లో ఎక్కువ అమ్మమ్మలు నాయనమ్మలు చేసేవారండి. పదండి వీడియోలోకే తెలిపోదాము. ఒక చిన్న సైజు రెండు టమాటాలు, చిన్న సైజు నిమ్మకాయంత చింతపండు అండి. ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకుందామండి. ఈ రెండు టమాటాలను చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసేసుకుందాము. ఇందులో మిరియాలండి, ఐదారు మిరియాలను కూడా వేసుకుందాము. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ వెల్లుల్లి రసము. నాలుగైదు కొబ్బరి ముక్కలను కూడా వేసుకుందామండి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ రసం అయితే. అలాగే ఎండుమిర్చిని కూడా ఒక నాలుగు వేసుకుందామండి, కారం వేయకుండా. అమ్మమ్మలు నాయనమ్మలు పూర్వం రోజుల్లో చేసేవారండి. సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ రసం అయితే. మెంతులను కూడా యాడ్ చేసుకుందామండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ చారు అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే లవంగా చెక్కాని కూడా వేసుకుందామండి. తక్కువ సమయంలో అయ్యే ఈ రెసిపీ అండి. జీలకర్రను కూడా యాడ్ చేసుకుందాము. చాలా చాలా బాగుంటుందండి. ఈ త్రీ ఇంగ్రీడియంట్స్తోనే చేస్తున్నామండి. అలాగే ఆవాలను కూడా యాడ్ చేసుకుందామండి. సింపుల్ రెసిపీ అండి, చిటికీలో అయిపోయే రెసిపీ, సూపర్ టేస్టీగా ఉంటుందండి. అలాగే కందిపప్పును కూడా వేసుకుందామండి. వేయించి వేసుకోవచ్చు, అలాగే వేసుకోవచ్చు అండి. ఇప్పుడైతే అసలైన వెల్లుల్లి రెబ్బలను వేసుకుందామండి. పది నుండి ఒక ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలను అయితే యాడ్ చేసేసుకుందామండి. అలాగే కరివేపాకును కూడా వేసుకుందామండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ రసం అయితే, వెల్లుల్లి రసము. మీరు ఒక్కసారి మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుందండి ఈ రసం అయితే. అలాగే పసుపును కూడా వేసుకుందామండి. రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకుందామండి. సింపుల్ రెసిపీ, అదిరిపోయే రెసిపీ అండి. మోషన్స్ వేసుకున్న వాళ్ళు కూడా ఈ రసాన్ని అయితే ఇట్టే తాగేసేవచ్చండి. అలాగే ముందుగా మనము చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదండి, గింజలు లేకుండా తీసివేసి ఈ చింతపండు గుజ్జును కూడా ఇందులో యాడ్ చేసేసుకుందామండి. కొత్త వెల్లుల్లి రసం రెసిపీ అండి. యూట్యూబ్లో కూడా ఇలా ఎవరు ఇప్పటి వరకు చూపించి ఉండరండి. ట్రెండింగ్ అవుతుందండి ఈ రెసిపీ అయితే, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పేస్ట్లా వేసేసుకుందామండి. మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, పేస్ట్ అయిపోయింది. ఇలా ఎవరు చేసి ఉండరండి. ఇన్స్టెంట్ వెల్లుల్లి రసం అండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలా రోజుకొకసారి తాగితే మన శరీరంలో ఏం జరుగుతుందో మీకే అర్థమవుతుందండి. స్టవ్ వెలిగించుకొని ఒక పాత్రని పెట్టుకొని నాలుగైదు గ్లాసుల వరకు వాటర్ని అయితే పోసుకొని బాగా మరిగించుకుందామండి. మరిగించుకున్న తర్వాత ఈ పేస్ట్ని అయితే ఇందులో వేసేద్దామండి. ఇన్స్టెంట్ రసం అండి ఇది, చాలా చాలా బాగుంటుంది.
సూపర్ టేస్టీగా ఉంటుందండి. వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. గుండె జబ్బులను రానివ్వకుండా మన దరిదాపుల్లోకి చేస్తుందండి ఈ వెల్లుల్లి రసం అయితే. ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుందండి. రక్తపోటును కూడా తగ్గిస్తుందండి. కొలెస్ట్రాల్ స్థాయిని కూడా తగ్గిస్తుంది. గుండె జబ్బుల నుండి కాపాడుతుందండి. శరీరాన్ని శుభ్రపరుస్తుంది ఈ వెల్లుల్లి రసము. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేసుకుందామండి ఈ వెల్లుల్లి రసంలో. సూపర్ టేస్ట్ అండి. బ్యాచిలర్స్ కూడా ఇట్టే చేసేసుకోవచ్చండి. ఈజీ రెసిపీ అండి, రుచికరమైన ఈ రెసిపీ వెల్లుల్లి రసము. ఒక్కసారి మీరు అన్నంలో పోసుకొని తింటే అసలు చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. కొంచెం కరివేపాకును కూడా వేసి బాగా మరిగించుకుందామండి. ఎంత మరిగితే అంత రుచి వస్తుందండి. ఐదు నిమిషాల్లో అయిపోయే సింపుల్ రెసిపీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రసంలో చికెన్ ఫ్రై వేసుకొని తింటే చాలా చాలా ఇంకా సూపర్గా ఉంటుందండి. వేడివేడి అన్నంలో రసం కంటే ఎక్కువగా గ్లాసులో పోసుకొని తాగేస్తారండి. చ అంత టేస్ట్ ఉంటుందండి ఈ వెల్లుల్లి రసం అయితే. ఐదు నిమిషాల్లో అయిపోతుందండి, చిటికీలో అయిపోయే రెసిపీ అండి ఇది. టేస్ట్ అయితే అస్సలు అదిరిపోతుందండి. స్టూడెంట్స్ కూడా చక్కగా చేసుకోవచ్చండి. కొంచెం ధనియా పౌడర్ని అయితే యాడ్ చేసేసుకుందామండి. మా అమ్మమ్మ చెప్పిన సీక్రెట్ రెసిపీ అండి. అతి తక్కువ టైంలో అయిపోయే సింపుల్ రెసిపీ అండి. అలాగే ఇందులో కొంచెం గరం మసాలా పౌడర్ని కూడా వేసుకుందామండి. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఇప్పుడైతే తాలింపుకైతే ప్రిపేర్ చేసేసుకుందామండి. చిన్న బౌల్ అయితే పెట్టేసుకొని ఆయిల్ వేసి హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే యాడ్ చేసేసుకుందామండి. ఎంత గోల్డెన్ కలర్ వస్తే రుచి అంత అదిరిపోతుందండి ఈ చారు రుచి. అలాగే వెల్లుల్లి రెబ్బలను కూడా కట్ చేసి వేసుకుందామండి. వెల్లుల్లి రసం కదండి, ఎక్కువ వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. అలాగే తాలింపులను కూడా యాడ్ చేసేసుకుందామండి. తక్కువ టైంలో టైం కూడా సేవ్ అయిపోతుందండి మనకి ఇలా కనుక చేసుకుంటే. ఈ రెసిపీ అదిరిపోయే రెసిపీ అండి. సండే టైంలో చికెన్ ఫ్రై చేసుకొని ఈ చారు పెట్టుకుంటే అదిరిపోతుందండి టేస్ట్ అయితే. బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయితే చేసేసుకుందామండి. ఈ తాలింపు మలబద్ధకాన్ని కూడా దూరం చేస్తుందండి.
ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. అదిరిపోయే వెల్లుల్లి రసం రెసిపీ అండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం కరివేపాకునైతే యాడ్ చేసేసుకుందామండి. ఎండుమిర్చి కూడా వేసామండి. కొంచెము వేగిన తర్వాత ఎండుమిర్చి అలాగే కరివేపాకుని కూడా యాడ్ చేసాం కదండి. ఇప్పుడు తాలింపు అయితే వేసేసుకుందామండి. ఈ రసంలో ఈ తాలింపునైతే యాడ్ చేసేసుకుందామండి. టేస్ట్ అయితే అస్సలు అదిరిపోతుందండి వెల్లుల్లి రసము. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేసేయండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందామండి. అదిరిపోయే టేస్ట్ అండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసిన రసం అండి. అదిరిపోయే టేస్ట్ అండి. ఒక్కసారి మీరు కనుక ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి అని అనిపించే సింపుల్ రెసిపీ అండి. ఐదు నిమిషాల్లో అయిపోయే రెసిపీ, టైం కూడా సేవ్ అయిపోతుందండి. రసం అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి రైస్లో అయితే చాలా చాలా బాగుంటుందండి. చికెన్ ఫ్రైతో తింటే చాలా అదిరిపోయే టేస్ట్ అండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.